హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే ఎగ్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. నా స్టైల్ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ ఎగ్ మసాలా కర్రీకి నాకు మధ్య ఒక మంచి సంబంధమే ఉందండి. చాలా ఫన్నీగా ఉంటుంది. అదేంటో అనేది మీకు ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. నాకు పెళ్ళైన కొత్తలో అయితే మేమైతే నూజివీడులో ఉండేవాళ్ళమండి. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అసలు కుకింగ్ వచ్చేదే కాదండి. అసలు వంటలు ఏమి వచ్చేది కాదు. తర్వాత అన్నీ నేర్చుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నూజు నేను స్టార్టింగ్లో కొత్త పెళ్ళైన కొత్తలో అయితే మేము నూజివీడులో ఉండేవాళ్ళము. మా హస్బెండ్ వర్క్ ఏలూరులో అండి. ఇంకా డైలీ సర్వీస్ చేసేవాళ్ళు అనమాట. ఇంకా మా హస్బెండ్ డైలీ సర్వీస్ చేసేవాళ్ళు. నేను నూజివీడులో మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదాన్ని. అప్పుడు మా నేను అక్కడ ఉన్నప్పుడు నాకు వంట రాదు కదా. నా అదే టైంలో మా పుట్టింటి నుంచి అయితే మా బావ అయితే వచ్చారండి. అంటే మా బావ అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేరు. బావ కరోనా వచ్చి అయితే కో కోవిడ్ వచ్చి చనిపోయారు. బావ వచ్చిన సన్నివేశాన్ని అయితే మీకు చెప్తాను, అప్పుడు ఏం జరిగింది అనేది. నూజివీడులో బావకి ఏదో వర్క్ ఉండి అయితే మా ఇంటికైతే వచ్చారండి. బావకైతే ఇంకా మరి అయితే ఫుడ్ పెట్టాలి కదా. ఇంకా నా నాకు ఇంకా కర్రీస్ ఏం రావు. ఇంక ఇంట్లో ఎగ్స్ అను టమాటాలు అయితే ఉన్నాయండి. ఇంకా నేను ఎగ్ టమాటా అయితే చేశాను. నా లైఫ్లో ఫస్ట్ టైం చేసిన కర్రీ ఏదైనా ఉంది అని అంటే టమాటో ఎగ్ కర్రీ అండి. చాలా అసలు చాలా కష్టపడి అయితే చేశాను. అసలు అప్పుడు స్టార్టింగ్ చేయటం కదా, చాలా చండాలంగా వచ్చింది. అయినా కూడా మా బావ అయితే పెట్టంగానే చాలా ఇష్టంగా తిన్నారు. నాకు ఇప్పటికీ కూడా ఈ కర్రీ చేసేటప్పుడు అదే మెమరబుల్ మూమెంట్ అయితే గుర్తుకొచ్చింది. మా బావకు చేసిన ఫస్ట్ కర్రీ అనమాట. నేను మా పుట్టింటి వాళ్ళకి చేసి పెట్టిన మొదటి కర్రీ అయితే టమాటా ఎగ్ కర్రీ అండి. నా మ్యారేజ్ అయిన కొత్తలో మా బావ కోసం చేసిన టమాటా ఎగ్ కర్రీ అయితే నేనైతే ఈ మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్లో కూడా నేనైతే ఎప్పుడు కూడా ఇంట్లో అయితే ట్రై చేయలేదండి. ఎందుకంటే మా హస్బెండ్కి టమాటా అంటే ఇష్టం ఉండదు కదా, అందుకని స్కిప్ చేస్తాను. ఎందుకో ఈ రోజైతే నాకైతే టమాటా ఎగ్ కర్రీ తినాలని అయితే అనిపించిందండి. ఇంట్లో టమాటోస్ ఉన్నాయి, ఎగ్స్ కూడా ఉన్నాయండి. ఇంకా అందుకని కర్రీ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. నేను ఇన్ని ఇయర్స్లో కూడా చేయలేదండి. మా హస్బెండ్ టమాటా ఇష్టం ఉండదు, అందుకనే నేను టమాటా అయితే అవాయిడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు మా హస్బెండ్కి అయితే వేరే కర్రీ ఏమైనా చేద్దాము, మా కోసం అయితే టమాటా ఎగ్ కర్రీ అయితే చేశాను. నాకైతే అది చేసేటప్పుడు నా నా పెళ్ళైన కొత్తలో జరిగిన ఇన్సిడెంటే గుర్తొచ్చిందండి. చాలా అంటే చాలా నవ్వుకున్నాను.
మ్యారేజ్ అయిన కొత్తలో చేసిన కర్రీ కదా, స్టార్టింగ్లో కుకింగ్ రాదు. కుకింగ్ రాకుండా చేసిన కర్రీ కదా. ఆనియన్ ముక్కలు కానీ టమాటో ముక్కలు కానీ అయితే వేగలేదండి. వేగకుండా నేను ఎగ్స్ వేసి అయితే కర్రీ అయితే చేశాను. అదే కర్రీ తీసుకెళ్ళి మా బావకైతే పెట్టానండి. మా బావ అసలు ఏం మా మాట ఒక మాట కూడా మా మాట్లాడకుండా నా అదే కర్రీ వేసుకుని అయితే తినేసి అయితే వెళ్ళి సూపర్ ఉందని అయితే చెప్పారండి. నిజంగా చనిపోయి ఎక్కడున్నారో కానీ మా బావ నిజంగా దేవుడు అండి బాబు. అసలు నిజంగా ఆ మాట ఇప్పటికి నేను ఈరోజు కర్రీ చేసేటప్పుడు నాకు అదే గుర్తుకొచ్చింది. ఆ గుర్తుకొచ్చి చాలా చాలా బాధ అనిపించింది. మా బావ లేని లోటు ఈరోజు కనిపించింది నాకు. నేనైతే ఈరోజు ఎగ్ టమాటా కర్రీ చేసేటప్పుడు నిజంగా నా పెళ్ళైన కొత్తలో చేసిన కర్రీయే గుర్తు చేసుకున్నానండి. ఆ గుర్తు చేసుకుంటూ ఈ కర్రీ అయితే చేశాను. కానీ ఆ రోజు రాదు, ఈరోజు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, మనకి ఎక్స్పర్ట్ కాబట్టి వంటల్లో కుకింగ్ అయితే బాగా చేస్తాం కాబట్టి నేనైతే ఈరోజు బాగానే చేశానండి, సూపర్గా చేశాను. ఆ రోజు రా వచ్చి రాని కూర అయితే చేసి మా బావకైతే పెట్టాను. అది అది మాత్రం నాకు ఫన్నీగా అదే అదే ఒక హ్యాపీ మూమెంట్ లాగా అయితే గుర్తుకొచ్చి నవ్వుకున్నాను. అదే మా హస్బెండ్కి కూడా చెప్పైతే నా తనకు కూడా చెప్పాను, ఇలా జరిగింది ఇలా జరిగిందని. తను కూడా నవ్వారండి. ఎనీవే మా బావగారు లేని లోటైతే నాకు ఒక తండ్రి స్థానంలో ఉండి మా బావగారు అన్నీ చేశారండి. ఆయన లేని లోటు నాకు ఇప్పటికీ బాగా తెలుస్తుంది. ఆయన ఉన్నప్పుడు ఒక కన్న తండ్రిలాగా ప్రతిదీ కూడా చిన్నదాన్ని కూడా ఒక తండ్రిలాగా చూసుకునేవాళ్ళు. నేను ఈరోజు చేసిన eggtomato కర్రీ ప్రాసెస్ అయితే ఈరోజు అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకైతే ఎగ్స్ అయితే నేనైతే ఘాట్లు పెట్టుకుని అయితే ఎగ్స్ అయితే నేనైతే వేపుకున్నానండి. ఎగ్స్ వేపుకుంటేనే మనకి మనము ఎగ్ టమాటా తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎగ్ తినేటప్పుడు బాగుంటుంది. ఎగ్స్ వేపుకొని పక్కనైతే పెట్టుకున్నాను. తర్వాత అదే కళాయిలోకి అయితే నేనైతే తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకుంటున్నానండి. వేపుకొని అలాగే అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే మనము టొమాటో వేస్తున్నాం కదా, టమాటాకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఫ్లేవర్ అనేది బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆనియన్ ముక్కలు మగ్గడానికి అయితే ప్లేట్ పెట్టుకొని అయితే పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. ఈ లోపు అయితే మనకు ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేశాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని రెండు ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అప్పుడు టమాటా కూడా మంచిగా మగ్గి మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ టమాటా అయితే వేసాను కదా, మంచిగా మగ్గించుకుంటాను.
నాకు మ్యారేజ్ కాకముందు ఎక్కువగా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే టమాటా ఎగ్ కర్రీ అయితే ఎక్కువగా తినేదాన్నండి. మ్యారేజ్ అయిన తర్వాత అసలు దీని పేరే మర్చిపోయాను. ఎందుకంటే దాన్ని అసలు నా స్టార్టింగ్లో ఒకసారి చేశాను, మళ్ళీ ఇన్ని ఇన్ని ఇయర్స్ తర్వాత ఈరోజు చేస్తున్నాను. చాలా అంటే చాలా ఇయర్స్ అయితే అయిపోయిందండి ఈ టమాటా ఎగ్ కర్రీ చేయక. చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. ఇక్కడైతే టమాటా ముక్కలు అయితే మగ్గడానికి అయితే నేనైతే ప్లేట్ పెట్టుకుని అయితే పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. ఈ లోపు టమాటా ముక్కలు అయితే మగ్గుతాయి.
Center speaker.
టమాటా ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులో రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి మన టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను. ఎగ్ టమాటా కర్రీ చేయటం చాలా ఈజీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. నిజంగా చెప్తున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను మార్నింగ్ కర్రీ చేసిన తర్వాత రైస్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టిన తర్వాత నేను రైసే తిన్నాను. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత చేసుకున్నాను కదా, ఇంకా అందుకనే నేను కర్రీ వేసుకుని అయితే రైస్ అయితే తిన్నాను. సూపర్గా కుదిరింది. నేను తిన్న తర్వాత మీకైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా అలా కుక్ చేస్తే మనకి టమాటా కూడా మంచిగా మగ్గి మంచిగా కుక్ అవుతుందండి. అలా కుక్ అయిన దాంట్లో మనమైతే ముందుగా ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే తిప్పుకొని అయితే ఎగ్స్ అయితే యాడ్ చేస్తాను. ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే వేసానండి. వేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. అప్పుడు మనకి ఈ పులుపుదనం అనేది కూడా మన ఎగ్స్కి కూడా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్న కర్రీని అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. ఇంకా గరం మసాలా యాడ్ చేయటమే. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిచ్చిన తర్వాత అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే మగ్గనిస్తాను, తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. అందులోకైతే మంచిగా మగ్గిందండి. అందులోకి ఫైనల్లీ అయితే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ పట్టి ఎగ్ టమాటా కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము.
నా లైఫ్లో ఎన్నో మంచి అనుభవాలు ఇచ్చిన టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిందండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నిజంగా చెప్తున్నాను, ఇదైతే రైస్లోకి అయితే వేడి వేడి అన్నంలో తింటే ఉంది, సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.